హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో harvest video అండి. ఈ harvest భోగి కంటే ఒక రోజు ముందే చేశాము, పోస్ట్ చేయడానికి కుదరలేదు, అందుకే ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. వంకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి, ఫస్ట్ harvest అండి. మొత్తం ఇవన్నీ అయ్యాయి, దాదాపు ఒక కేజీ వరకు ఉన్నాయండి వంకాయలు. తర్వాత బెండకాయలండి, బెండకాయలు కూడా బాగా లేతగా ఉన్నాయి. బెండకాయలు కూడా ముప్పావు కేజీ వరకు ఉన్నాయండి. మొత్తం అన్నీ కట్ చేసాము బెండకాయలు. సంక్రాంతి హాలిడేస్కి కాలేజ్ నుంచి మా అమ్మాయి వచ్చిందండి. మా అమ్మాయి harvest చేస్తుంది. బెండకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. డే బై డే కట్ చేస్తున్నాము. కట్ చేసినప్పుడల్లా హాఫ్ కేజీకి తక్కువ కావట్లేదండి, ఎక్కువగానే వస్తున్నాయి. దాదాపు ఒక కేజీ వరకు వస్తున్నాయి. మొక్కలు అంత హెల్దీగా లేవండి. ఈ వింటర్ సీజన్ అనో లేకపోతే ఏమైనా సీడ్ ప్రాబ్లమో తెలియదు, కానీ మొక్కలు ఇలా చిన్నగానే ఉన్నాయి. కాయలు మాత్రం కాస్తూనే ఉన్నాయండి ఒక్కొక్కటి చెట్టుకి. అట్లా చెట్టు పెద్దగా రాలేదు. మొత్తం బెండకాయలన్నీ ఇన్ని అయ్యాయండి. దాదాపు ఒక ముప్పావు కేజీ వరకు ఉన్నాయి బెండకాయలు. బెండకాయల తర్వాత బీరకాయలను harvest చేసామండి. ఈసారి బీర తీగలు చెప్పుకోదగ్గట్టుగా రాలేదు. పిందెలు మాత్రం బాగానే పడుతున్నాయి, కానీ చాలా మటుకు పాడైపోతున్నాయండి. సెవెంటీ పర్సెంట్ పాడైపోతున్నాయి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే దొరుకుతున్నాయి. అయినా బీరకాయలు కట్ చేసాము, ఒక హాఫ్ కేజీ వరకు వచ్చాయండి. బీరకాయల తర్వాత గోరు చిక్కుడు అండి. గోరు చిక్కుడు కూడా బాగా కాసాయి, హెల్తీగా ఉన్నాయండి. ఒక్కొక్క చెట్టుకి కాల్ కేజీ వరకు వస్తున్నాయి, చెట్టు చిన్నగా ఉన్న. గోరుచిక్కుడు కట్ చేయడానికి తనకి రావట్లేదు అని నేను ఇక్కడ గోరుచిక్కుడు harvest చేస్తున్నానండి. ఇది గోరుచిక్కుడు కూడా సెకండ్ harvest, అప్పుడే ఫస్ట్ harvest అయిపోయింది. సెకండ్ హార్వెస్ట్కి నాలుగు చెట్లకి కేజీ వరకు వచ్చాయండి గోరుచిక్కుడు. చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయి. గోరుచిక్కుడు కూడా బెండకాయ బీరకాయ లాగే డే బై డే కట్ చేయాలండి, లేకపోతే ముదిరిపోతాయి, ఇత్తనం ఏర్పడుతుంది, నారు కూడా ఎక్కువగా ఉంటుంది, తినడానికి అంత బాగోవు. ఇవి లేతగా ఉంటేనే బాగా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మనము harvest చేసుకొని వన్ వీక్ దాకా ఇంట్లో పెట్టుకున్న ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా ఉంటాయండి. మొత్తం అన్నీ harvest చేసేసరికి అర్ధ కేజీకి ఎక్కువగానే దొరికాయండి. ఇది సెకండ్ harvest ఏనండి. ఫస్ట్ హార్వెస్ట్లో కూడా ఇన్ని గోరుచిక్కుళ్ళు దొరికాయి. గోరుచిక్కుడు తర్వాత చిక్కుడుకాయలండి. చిక్కుడుకాయ కూడా బాగా వచ్చింది చెట్టు. ఇది తీగ చిక్కుడు కాదండి, చెట్టు చిక్కుడే. చిక్కుడు చెట్టు మాత్రం ఈసారి ఫస్ట్ harvest ఏనండి. ఇంకా చిక్కుడుకాయలు లేతగా ఉన్నాయి. ఉదయమే భోగి పండగ ఉందండి. పండగ రోజు సద్ద రొట్టెలు చిక్కుడుకాయ స్పెషల్గా చేస్తారు, అందుకే లేతగా ఉన్న కట్ చేసాము. దాదాపు ఒక హాఫ్ కేజీ వరకు వచ్చాయండి. భోగి రోజు చిక్కుడుకాయ తాలింపు, గుత్తి వంకాయ కూర మన చెట్లలో harvest చేసిన వాటితోనే చేశానండి. ఫ్రెష్గా దొరికాయి కదా, చాలా టేస్టీగా ఉండే చిక్కుడుకాయలన్నీ ఇవే దొరికాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. చిక్కుడుకాయ తర్వాత పప్పులోకి కొద్దిగా ఆకుకూర కూడా కోసుకొచ్చాము. మెంతి కూర అండి ఇది. లాస్ట్ టైం కంటే ఈసారి చాలా ఫ్రెష్గా వచ్చిందండి. ఆకు కూడా చాలా పెద్దగా ఉంది. మెంతి కూర లేత మెంతి కూర కంటే ఇలా కాస్త ముదిరిన మెంతి కూర అయితే పప్పు టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. మా పాపకు మా ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం అండి. ఇలా హాలిడేస్కి వచ్చినప్పుడు తను బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇట్లాంటి harvest అన్నా గార్డెనింగ్ అన్నా తనకి చాలా ఇష్టము. అందుకే తను వచ్చినప్పుడల్లా ఎక్కువగా తను హార్వెస్ట్ చేస్తూ ఉంటుందండి ఇలాంటివి. తర్వాత కొత్తిమీర అండి. ఈసారి కొత్తిమీర కూడా బాగా ఫ్రెష్గా వచ్చింది. మొత్తం మెంతి కూర, కొత్తిమీర ఇదంతా కోసుకున్నామండి. మంచు కురిచింది ఆ రోజు. ఉదయమే వెళ్ళాము harvesting కి. లేత ఎండకి మంచుకి చాలా అందంగా ఉందండి తోట. సొరకాయలు కూడా అక్కడక్కడ పిందెలు పడుతున్నాయి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే సొరకాయలు కూడా harvesting కి వస్తాయి. సొరకాయల తర్వాత ఇంకాస్త చుక్కకూర పీక్కొని వచ్చామండి. చుక్కకూర కూడా చాలా హెల్దీగా ఉంది. చూడండి ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా ఉందో. ఈ ఆకుకూరలన్నీ కలిపి పప్పు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్ కూడా మంచిది. మొత్తం చుక్కకూర కూడా ఇలా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు కోస్తుందండి మా అమ్మాయి. చుక్కకూర కాస్త పుల్లగా ఉంటుందండి. మనం పప్పులోకి వేసుకునేటప్పుడు టమాటా కానీ చింతపండు కానీ చూసి వేసుకోవాలి. మొత్తం ఆకుకూర అంతా హార్వెస్ట్ చేసిన తర్వాత ఇదంతా అయిందండి. మొత్తం కూరగాయల హార్వెస్ట్ అన్నీ అంతా ఇవ్వండి. చిక్కుడుగాయలు, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, గోరు చిక్కుడు, కొత్తిమీర, మెంతి కూర అండి. ఇదేనండి వాళ్ళ హార్వెస్ట్.